లక్షలు పోగొట్టుకున్నాడు, 24 లక్షలు డబ్బులు. ఈ మధ్య ఐదారుగురు పెట్టి ఇట్లా అంటే 1,00,000 రూపాయలు పెడితే 2 లక్షలు వస్తాయి ఒక 2 రోజులే వాడు ఇస్తాడు. 2 లక్షలు కానీ మళ్ళా 2-3 రోజుల తర్వాత 3 లక్షలు, అట్లా అట్లా 26 ల్యాక్స్ పోగొట్టుకుండు ఒక ఆయన. మళ్ళీ చదువుకోలేదంటే అంత మంచి చదువుకున్న ఆయన. బ్యాంక్ ఎవరో లోన్ ఇస్తారంటే బ్యాంక్ లోన్లు ఎవరైనా ఆన్లైన్ ఇస్తారా ఎవరైనా? మనం బ్యాంక్ చుట్టూ తిరిగితేనే మనకు ఆస్తి ఏముంది, మన డాక్యుమెంట్స్ ఏమున్నాయి చెక్ చేసుకొని మనకు లోన్లు ఇస్తారు. అది మళ్ళీ షూరిటీ పెట్టుకొని మన ప్రాపర్టీ ఏదైనా తాకట్టు పెట్టుకొని బ్యాంక్ వాడు లోన్ ఇస్తారా? ఎవరు ఇయ్యరు. ఆన్లైన్లో లోన్ పోలీస్ స్టేషన్లో కూడా కిట్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు ఎవరిని ప్రోత్సహించకండి. ఎవరైనా ఉన్నా కానీ ఇన్ఫర్మేషన్ మాకు చెప్పాల్సిందిగా కోరుతున్నాం. ఇవన్నీ తెలిసి ఉండాలంటే ఫస్ట్ మన పిల్లలు చదువుకోవాలి. పిల్లలు చదువుకుంటే అవగాహన పెరుగుతుంది. కాబట్టి మీ అందరూ అమ్మాయిలకి ఇప్పుడు 33% రిజర్వేషన్ ఉంది. భవిష్యత్తులో రాజకీయంలో కూడా 33% వచ్చే అవకాశం ఉంది. అందరు లీడర్లు మీరు అవకాశాలు మీ జెంట్స్కి తగ్గుతుంది, లేడీస్కి వస్తుంది.